సోషల్ మీడియాలో ప్రస్తుతం అల్లు మెగా ఫ్యామిలీల మీద జరుగుతున్న రచ్చ తెలిసిందే. అల్లు రామలింగయ్య నాటి రోజుల్ని మళ్ళీ తరుపుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఎప్పటి నుంచో ఈ కుటుంబాల మధ్య తగాదాలు ఉన్నాయని ఇప్పటికే పలు రకాల వార్తలు నెట్టింట్లో వైరల్ అయిన విషయం విదితమే. అల్లు రామలింగయ్య, అల్లు అరవింద్ మాట్లాడిన పాత వీడియోలను కూడా ఇప్పుడు ట్రెండ్ చేస్తున్నారు అభిమానులు. మెగా ఫ్యామిలీ నిలబడిందంటే దానికి కారణం అల్లు ఫ్యామిలీ అని బన్నీ ఫ్యాన్స్ అంటే, అల్లు అరవింద్, అల్లు అర్జున్ నిలబడిందే చిరంజీవి గారి వల్లంటూ మెగా ఫ్యాన్స్ కౌంటర్లు ఇస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా అల్లు వర్సెస్ మెగా మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా ఉంది. అల్లు అర్జున్ మాట్లాడే మాటలు, చేసే స్టాస్టల మూలాన ఇరువురి అభిమానుల మధ్య గ్యాప్ మాత్రం ఏర్పడిన విషయం మనకందరికీ తెలిసిందే. మొన్న ఈ మధ్య ఒక ఈవెంట్లో కూడా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి పరోక్ష వ్యాఖ్యలు చేశారు అల్లు అర్జున్ గారు. ఇక ఇదిలా ఉండగా ఈ కామెంట్స్పై తాజాగా సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా mega power star Ram Charan స్పందించారట. ఆయన మాట్లాడుతూ, ఇకపోతే ప్రస్తుతం ఇండస్ట్రీలో నెలకొన్న సమస్యల్లో ఒకటి అల్లు మెగా వర్సెస్ వార్. ఇది ఇండస్ట్రీలోనే కాదు, నెట్టింట్లో చాలా తప్పుడు ప్రచారం జరుగుతోంది. ఇక బన్నీ మాట్లాడింది ఏంటో నాకు తెలియదు, అది తప్పుగా చూపించవద్దు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రామ్ చరణ్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇకపోతే రామ్ చరణ్ ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.